శ్రీరంగనాథుని ప్రేమ. కొన్ని శతాబ్దాల క్రింద కూడా శ్రీరంగం శ్రీరంగనాథస్వామి దేవాలయంలో ప్రసాదం కొరకు బారులు తీరి వేచి చూసేవారు. ఒక పేద వైష్ణవ బ్రాహ్మణుడు రోజూ వరుసలో అందరికంటే ముందు నిలబడేవాడు. ఆయన తన కోసమే కాకుండా తన ఆరుగురు కొడుకుల కోసం కూడా ప్రసాదం ఇవ్వమని పట్టుబట్టేవాడు. ఇలా రోజూ ఆలయ అధికారులకి అతనికి కాస్త వాదులాట జరిగేది. ప్రసాదమంతా నీకే ఇచ్చేస్తే మిగిలిన వాళ్ళకి కొంచెమే ప్రసాదం మిగిలుంటుంది, ఎలా కుదురుతుంది అని ఆలయ అధికారులు మందలిస్తూ ఉండేవారు. అయ్యా, నా ఆరుగురు కొడుకులు బక్క చిక్కిపోయారు. ఆలయ ప్రసాదం తప్ప నాకు నా కొడుకులకు వేరే ఆధారం లేదు. మీరివ్వకపోతే వారు నాకు దక్కరు అని ఆ వైష్ణవ బ్రాహ్మణుడు వాపోయేవాడు. ఇంతలో ఒకరోజు రామానుజాచార్యుల వారు అక్కడికి వచ్చి ఉండగా ఇలాగే వాదులాట జరగడం చూసి ఏం జరిగిందని వాకబు చేశారు. ఆలయ అధికారులు ఆ పేద వైష్ణవుణ్ణి చూపించి రోజూ ఈయన కోసమే కాకుండా ఈయన ఆరుగురి కొడుకుల కోసం కూడా అధిక ప్రసాదం కొరకు ఈయన ఇలాగే వాదిస్తూ ఉంటాడని తెలియజెప్పారు. అయితే రామానుజులు ఆ వైష్ణవుణ్ణి చూసి, నాయనా, నీవు ఆలయంలో కొన్ని కైంకర్యాలు చేసి ఎక్కువ ప్రసాదాన్ని పొందవచ్చు కదా దర్జాగా అన్నారు. అయితే ఆ బ్రాహ్మణుడు, స్వామి, నా బక్క చిక్కిన కొడుకులను మీరే చూడండి. రోజంతా వారికి సేవలు చేయడంలోనే నాకు సమయం అయిపోతోంది. వీరిని వదిలేసి నేను ఆలయంలో ఏం కైంకర్యం చేయగలను? వీళ్ళకి నేను తప్ప దిక్కులేదు స్వామి. పైగా నేను వేదాలు కానీ దివ్య ప్రబంధం కానీ చదువుకోలేదు, నేర్చుకోలేదు. అందువల్ల నేను ఆలయ సేవా కాలంలో కూడా ఏ కైంకర్యమూ చెయ్యలేను. నాకు విష్ణు సహస్రనామాల్లోని కొన్ని శ్లోకాలు తప్ప ఏమీ రావు. నేనేమి చేయను స్వామి అన్నాడు బాధగా. సరే, నీకు తెలిసిన విష్ణు సహస్రనామ శ్లోకాలలోని కొన్ని శ్లోకాలు చెప్పమని రామానుజాచార్యుల వారు అడుగగా ఎంతో ఇబ్బందిగా విశ్వం విష్ణుర్వశక్తారో భూత భవ్య భవత్ప్రభు భూతకృద్భూత భృత్ అంటూ సిగ్గుతో ఆగిపోయాడు ఆ వైష్ణవ బ్రాహ్మణుడు. రామానుజాచార్యుల వారు చిరునవ్వు చిందించి, సరే, నీకు భూతభృత్ అనే భగవన్నామం తెలుసు కదా, ఆ నామాన్నే జపించు. ఇక నీకు ఇక్కడికి ప్రసాదంకై రావాల్సిన అవసరం కలుగదు అని అభయమిచ్చారు రామానుజాచార్యుల వారు. ఆనాటి నుంచి ఆ వైష్ణవుడు మళ్లీ కోవెలలో ప్రసాద వితరణ ప్రాంతంలో ఎక్కడా కనిపించలేదు. ప్రసాదం ఇచ్చే ప్రాంతంలో గొడవలు ఆగిపోయాయి. అయితే ఇంకో విచిత్రమైన సమస్య మొదలైంది. రోజు శ్రీరంగనాథునికి సమర్పిస్తున్న ప్రసాదంలో చాలా భాగం మాయమైపోసాగింది. అర్చకులు, ఆలయ అధికారులు, ఇతర వైష్ణవ బ్రాహ్మణులు, కైంకర్యం చేసే సిబ్బంది అందరూ దీన్ని చూసి ఆశ్చర్యపోయేవారు. వాళ్ళకి ఈ సమస్య ఏంటో అంతు చిక్కేది కాదు. ఒకవేళ ప్రసాదం దొంగల బారిన పడుతోందేమో అని భద్రత కూడా పెంచి చూశారు. అయినా సమర్పించిన దానిలో చాలా ప్రసాదం మాయమైపోసాగింది. ఆ పేద బ్రాహ్మణుడే దొంగిలిస్తున్నాడేమో అని కొందరికి అనుమానం కలిగింది. చివరికి ఒకరోజు రామానుజాచార్యులు వారు రాగా ఈ సమస్యని ఆయన ముందు ఉంచారు. అది విన్నాక రామానుజాచార్యుల వారు ఆ పేద బ్రాహ్మణుని పిలుచుకుని రమ్మని అనుజ్ఞనిచ్చారు. అయితే ఆలయ సిబ్బంది వెళ్లి వెతకగా తను ఉండే నివాసంలో ఆ పేద బ్రాహ్మణుడు లేడని తెలిసింది. ఆ బ్రాహ్మణుడు ఎక్కడ ఉంటున్నాడో కూడా ఎవ్వరికీ అంతుచిక్కలేదు. కొంతకాలం తర్వాత రామానుజాచార్యులు వారు ఏదో కార్యక్రమానికై కొల్లిడం నది, అంటే శ్రీరంగం దగ్గర కావేరీపాయ దాటుతుండగా ఈ వైష్ణవుడు స్వామీ స్వామీ అని రామానుజాచార్యుల వారిని బిగ్గరగా పిలుస్తూ పరిగెత్తుకుంటూ వారిని సమీపించాడు. అతని కన్నుల వెంట ధారగా కారుతున్న కన్నీటితో రామానుజుల పాదాలకు సాష్టాంగ నమస్కారం చేశాడు. స్వామి, మీ కటాక్షం వల్లనే ఆ పిల్లవాడు రోజూ నాకు ప్రసాదం అందజేస్తున్నాడు. అందువలనే నా పిల్లలు మంచి ఆహారం తీసుకుని ఆరోగ్యవంతులయ్యారు. ఇక ఆలయ అధికారులతో గొడవలెందుకు అని నేను ఆ కోవెల దగ్గర ఉండే గృహం నుంచి ఇక్కడికి వచ్చేశాను. నేను సదా మీకు కృతజ్ఞుడను. మీరు చెప్పిన విధంగా రోజూ నేను భూతభృతే నమః జపాన్ని చేస్తున్నాను అని ఎంతో సవినయంగా అని ఎంతో కృతజ్ఞతతో చెప్పాడు. ఈ మాటలు విన్న రామానుజాచార్యులు వారు ఆశ్చర్యచకితులయ్యారు. ఎవరా పిల్లవాడు, వాని పేరేమి అని అడిగారు. ఆ బ్రాహ్మణుడు తాను రామానుజాదాసుడని చెప్పాడు స్వామి అన్నాడు. ఇంతకీ ఆ బాలుడు ఇంకెవ్వరు? సాక్షాత్ ఆ శ్రీరంగనాథుడే. భూతభృత్ నామానికి అర్థం సమస్త జీవులని పోషించువాడు అని. ఆ శ్రీరంగనాథుని కృప ఎంతటితో అందరికీ అర్థమవుతున్నదే కదా. ఓం నమో నారాయణాయ.